Hi అండి, ఈ వీడియోలో మ్యాంగో ఫ్లేవర్ ఫిల్లింగ్ చాక్లెట్స్ని చూపించబోతున్నాను. కేవలం చాక్లెట్స్ చేసి చూపించడమే కాకుండా చాక్లెట్స్ గురించి కొన్ని టిప్స్ని ఈ వీడియోలో చెప్తాను. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ చాక్లెట్ని తయారు చేయడానికి ముందు నేను ఇక్కడ డార్క్ chocolate కంపౌండ్ని కరిగించడానికి తీసుకున్నాను. నేను ఇక్కడ టూ ఎం బ్రాండ్ చాక్లెట్ని తీసుకున్నాను. మీరు వేరే ఏదైనా తీసుకోవచ్చు. మీరు ఏ కంపౌండ్ తీసుకున్నా కూడా దాని వెనకాల ఇంగ్రీడియంట్ లిస్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కంపౌండ్స్లో పామ్ ఆయిల్ని యూజ్ చేసి చేస్తారు. అలాంటివన్నీ కూడా మనకి కొంచెం తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. అలా పామ్ ఆయిల్ యూజ్ చేసిన కంపౌండ్స్ మనం ఇంట్లో తయారు చేసుకున్నా కూడా ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువైనా సరే ఇవి లేకుండా కోకో ఆయిల్తో తయారు చేస్తారు లేదా కొబ్బరి నూనెతో తయారు చేస్తారు. అలాంటి చాక్లెట్స్ కానీ మీకు కంపౌండ్స్ రూపంలో దొరికితే తీసుకొని వాటిని యూజ్ చేసుకోండి. లేదా ఈ కంపౌండ్స్ని మీరే ఇంట్లో తయారు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది చాలా బెస్ట్ అనమాట. ఇక్కడ నేను తీసుకున్న కంపౌండ్లోంచి నాకు అవసరమైనంత చాక్లెట్ని తీసుకొని మిగతా కంపౌండ్ అంతా కూడా ఈ విధంగా నేను క్లీన్ ర్యాప్తో ర్యాప్ చేసి ఉంచుతున్నాను. ఒకవేళ ఈ క్లీన్ ర్యాప్ మన ఇంట్లో లేకపోతే మనకి పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, దాంట్లో అయినా కూడా నీట్గా గాలి చొరపడకుండా దీన్ని కవర్ చేసి బయట అయినా సరే ఫ్రిడ్జ్లో అయినా సరే స్టోర్ చేసుకోండి. ఒకవేళ మనం దీన్ని అలాగే వదిలేసామనుకోండి, ఇందులోకి గాలి చొరబడి దీని లోపల ఉన్న మాయిశ్చర్ అంతా కూడా ఆవిరైపోతుంది. ఒక్కసారి మాయిశ్చర్ అంతా ఆవిరైపోయింది అనుకోండి, దీన్ని మళ్ళీ మనం చాక్లెట్స్కో గనాషకో అలా కరిగించుకున్నప్పుడు ఇది ఈ విధంగా మెల్ట్ అవ్వదు. ఒక్కసారిగా ముద్దగా అయిపోయి దాంట్లో ఉన్న నూనె అంతా కూడా బయటకు వదిలేస్తుంది. అప్పుడు దీన్ని మనం ఎంత ట్రై చేసినా కూడా మళ్ళీ దాన్ని మామూలు స్థితికి తీసుకురాలేము. కాబట్టి దీన్ని నీట్గా కవర్ చేసి పెట్టుకోవడం అనేది చాలా చాలా అవసరం. నేను ఎంతవరకు అయితే కంపౌండ్ తీసుకున్నానో దాన్ని అంతా చాప్ చేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని డబల్ బాయిల్ పద్ధతిలో దీన్ని వేడి చేసుకొని కరిగించుకుంటున్నాను. దీన్ని మనం ఓవెన్లో కూడా కరిగించుకోవచ్చు, కానీ ఓవెన్లో ఒక్కొక్కసారి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా మనం డబుల్ బాయిల్ పద్ధతిలో కరిగించినా సరే నీళ్ళకి గిన్నె టచ్ అవ్వకుండా పైన పెట్టుకొని అప్పుడు కరిగించాలి. లేదంటే దాంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా తొందరగా ఆవిరైపోతుంది. ఇలా కరిగించిన ఈ చాక్లెట్ని చాక్లెట్ మౌల్స్లో ఒక లేయర్ కింద వేసుకోవడానికి మొత్తం చాక్లెట్ని పోసేసాను. తర్వాత దీన్ని ఈ విధంగా వంపేసి ఒక లేయర్ కింద వచ్చేలాగా చాక్లెట్ నుంచి మిగతా దాన్ని ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసిన దాన్ని మనకి తొందరగా సెట్ అవ్వాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట పెట్టినా ఇది సెట్ అయిపోతుంది. ఎండాకాలం అయితే కొంచెం కష్టమే, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. మనకి బయట పెడితే ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. అదే ఫ్రిడ్జ్లో అనుకోండి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు తొందరగానే సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా సెట్ చేయడానికి నేను పక్కన ఉంచేసాను. తర్వాత ఇక్కడ మ్యాంగో ఫ్లేవర్ చాక్లెట్ని తీసుకుంటున్నాను దీని ఫిల్లింగ్ కోసం. ఈ మ్యాంగో ఫ్లేవర్ చాక్లెట్లో మ్యాంగో ఏమీ నేరుగా కలపరండి, ఇందులో ఫ్లేవర్స్, ఎసెన్స్ అలాగే కలర్స్ వేసి చేస్తారు. మనకి ఇవి రకరకాలుగా దొరుకుతున్నాయి. కేవలం మ్యాంగోనే కాకుండా పైనాపిల్, పిస్తా, అలాగే పాన్ ఇలా రకరకాలుగా ఉన్నాయి. మీకు ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే దాన్ని తెచ్చుకొని రకరకాలైన చాక్లెట్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ని కూడా నేను కావాల్సినంత తీసుకొని మిగతాది ఈ విధంగా క్లీన్ ర్యాప్తో ర్యాప్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. నేను తీసుకున్న మ్యాంగో ఫ్లేవర్ చాక్లెట్ని ఈ విధంగా చాప్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని దీన్ని కూడా డబుల్ బాయిలింగ్ పద్ధతిలో కరిగించుకుంటున్నాను. ఇలా కరిగించిన దాన్ని కొంచెం చల్లారనిచ్చిన తర్వాత నేను ఏదైతే సెట్ చేయడానికి మౌల్డ్ అక్కడ ఉంచానో దాంట్లో ఈ మ్యాంగో ఫ్లేవర్ చాక్లెట్ని అందులో ఫీల్ చేస్తాను. తర్వాత దీన్ని పైన ఒక లేయర్ కింద మళ్ళీ డార్క్ chocolate కంపౌండ్ని వేస్తున్నాను. కానీ ఇవి వేసేటప్పుడు రూమ్ టెంపరేచర్లోకి తీసుకొచ్చిన తర్వాతే వేయాలి, లేదంటే కరిగిపోయి ఇందులో కలిసిపోతుంది. ఇప్పుడు ఇలా మెల్ట్ చేసిన మ్యాంగో ఫ్లేవర్ని నేను ఒక పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఫీల్ చేసుకుంటున్నాను. మీరు మీరు స్పూన్తో అయినా సరే వేసుకోవచ్చు. ఇలా మ్యాంగో ఫ్లేవర్ చాక్లెట్ని కూడా నేను ఈ విధంగా ఫీల్ చేసి పైన ఇంకో లేయర్ కింద డార్క్ chocolate కంపౌండ్ని వేసేసుకొని దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రీజర్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లోనే మనకి ఇది సెట్ అయిపోతుంది. వీటిని తయారు చేసిన తర్వాత కూడా బటర్ పేపర్లో కానీ లేదా క్లీన్ ర్యాప్లో కానీ నీట్గా కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇవి బయట అయినా కూడా మనం పెట్టుకోవచ్చు, కాకపోతే ఎండాకాలం ఇవి మెల్ట్ అయిపోతాయి కాబట్టి ఫ్రీజర్లో కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అవసరమైనప్పుడు తినాలనుకునే దానికంటే ఒక గంట ముందు బయట పెట్టుకుంటే మళ్ళీ రూమ్ టెంపరేచర్లోకి వస్తాయి, అప్పుడు తినొచ్చు. వీటిని కనుక నీట్గా ర్యాప్ చేసి ఉంచామంటే బయట దొరికే chocolate లాగే ఇవి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అదే ర్యాప్ చేయలేదనుకోండి ఒకదానికొకటి అంటుకుపోతాయి, జిగురు జిగురుగా చేతికి తగులుతూ ఉంటాయి. అలాగే మనం దీనికి బటర్ పేపర్ కానీ యూజ్ చేసామంటే అదే బటర్ పేపర్ని మళ్ళీ చాక్లెట్స్ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, అంటే రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మ్యాంగో ఫ్లేవర్ ఫిల్లింగ్ చాక్లెట్స్ తయారైపోయాయి. మరి ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేసి అడగండి. అలాగే ఇక ముందు చాక్లెట్స్ గురించి ఎలాంటి వీడియోస్ కావాలో అనేది తప్పకుండా మెన్షన్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయడం, అలాగే మన ఛానల్ని ఇంకా చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.